Hi friends, welcome to Keziya kitchen. ఈరోజు టమాటా పచ్చడి పది కేజీలు ఎలా ప ఎలా తయారు చేయాలో చూద్దామండి. చూడండి ఫ్రెండ్స్, ముందుగా అలా చింతపండు క్లీన్ చేసుకుని అలాగే వెల్లుల్లి క్లీన్ చేసుకుని ఎండలో ఆరబెట్టుకోవాలండి. తర్వాత టమాటాలు నీట్గా కడిగి క్లాత్ మీద నీడలో ఆరబెట్టి తడి ఆరిన తర్వాత క్లాత్తో తుడుచుకుని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఆవాలు మెంతులు కూడా ఎండలో ఆరబెట్టుకోవాలి. కళ్ళుప్పుని తీసుకుని గ్రైండ్ చేసుకుని ఇలా సాల్ట్గా ఎండలో పెట్టుకోవాలండి. ఇవన్నీ టమాటాలు ఆరిన తర్వాత ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని సరిపడిన గిన్నె తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టి టమాటాలు కొంచెం ఉప్పు కొంచెం ఆయిల్ వేసి ఉడికించాలండి మెత్తగా. ఇదిగోండి, ఇలా ఈ విధంగా ఉడికిన తర్వాత చింతపండు కూడా నీట్గా క్లీన్ చేసుకుని కడిగి చింతపండు కూడా ఉడికించాలండి. ఉడికిన తర్వాత మెత్తగా పేస్ట్ లాగా ఉడికిన తర్వాత చింతపండు, టమాటా గుజ్జు, తర్వాత కారము, సాల్టు ఇవన్నీ కలిపి కొంచెం కొంచెంగా గ్రైండర్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, చింతపండు ఈ విధంగా ఉడకబెట్టాలి. అలాగే టమాటాలు కూడా ఈ విధంగా ఉడకబెట్టుకోవాలండి. ఇవన్నీ కలిపి మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు తాలింపుకి రెడీ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని రెండు కేజీలు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఇలా ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ టమాటా పచ్చడిలో ఈ తాలింపు చల్లారిన తర్వాత వేసుకోవాలండి. వేసుకుని మొత్తం కలిసే వరకు ఇలా కలుపుకోవాలండి. చూడండి, ఎంతో టేస్ట్గా ఉండే టమాటా పచ్చడి ఈ విధంగా తయారు చేసుకోవాలండి. కొలతలు కేజీకి పావు కేజీ చింతపండు, పావు కేజీ కారం, పావు కేజీ ఆయిలు, వంద గ్రాములు ఆవాలు, యాభై గ్రాములు మెంతులు వేసుకోవాలండి. అన్నీ కేజీకి పావు కేజీ చొప్పున మనం వేసుకుంటే కరెక్ట్గా సరిపోతాయండి, ఎక్కువ కాకుండా. చూడండి ఫ్రెండ్స్, తయారు చేసిన టమాటా పచ్చడిని సేల్ చేయడం కోసం ఇలా బాటిల్లో పెడుతున్నామండి. చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చండి. వాట్సాప్ నెంబరు స్క్రీన్ మీద ఉందండి. ఏ రకమైన పచ్చళ్ళు కావలిస్తే ఆర్డర్ పెట్టుకోండి. మీకు అన్ని రకాలు పచ్చళ్ళు తయారు చేసి సొంతంగా హోమ్ మేడ్ పచ్చళ్ళు తయారు చేసి ఇవ్వటం జరుగుతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఈ పచ్చడి ఇంచుమించు రెండు మూడు నెలలు నిల్వ ఉంటుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, సేల్ చేయడం కోసం డబ్బాల్లో పెట్టి రెడీ చేస్తామండి. ఎవరికైనా కావలిస్తే.